ఫ్రెండ్స్, ఇదిగండి, ఇది బొడ్డెంగండి.
కరకాయలు ఎలా ఉంటాయో చూపెడతామండి.
జాలే కర్రలకి వెళ్దాం పద.
పదాలే.
ఆ సక్కులు ఇప్పుడు తీద్దాము.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేమైతే టొంకరకొండ అని అంటామండి. ఆ టొంకరకొండ పైకి అయితే వచ్చేసాము. ఎందుకంటారా, మేమైతే ఇదిగో చక్కులు అయితే కాల్చేసుకున్నామండి. ఏ విధంగా కాల్చుకున్నాం, ఎలా చేసామన్నది ప్రాసెస్ బై ప్రాసెస్ చేసాము. మీరు ఈ వీడియో ఫుల్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జాలే, దారి మర్చిపోయామా ఏటా ఇది? ఉండు చూద్దాం ఒకసారి, ఇక్కడ బొడ్డెంగ ఏమైనా ఉందేమో ఒకసారి. ఎందుకంటే ఇది చిగురు లేదు. బొడ్డెంగ ఉంది ఇక్కడ. చాలేరా, బొడ్డెంగ ఉంది జగలే.
రెడీ ఉందా?
ఉంది. ఇప్పుడు నీట్గా నరకేసి తీయాలండి. బొడ్డెంగ పురుగు అయితే కనిపించిందండి. బామ్మర్ది ఒకసారి దగ్గరతే చూపిద్దాము. ఇదిగండి, ఈ విధంగా తల లోపల పెట్టేసి పైకి వచ్చి బొడ్డెంగ ఈ విధంగా ఉంటది. ఇదిగో ఇది, ఇదిగండి బొడ్డెంగ.
కరక చెట్టు ఇదిగో, కరకాయలు ఎలా ఉంటాయో చూపెడతామండి. కరకాయలు తక్కువ ఉన్నాయి బావ, పైకి ఉన్నాయి బావ.
ఇదిగో మూడు ఉన్నాయి.
ఇది ఒకసారి తెంపు బా.
అందొచ్చామా?
అందేస్తుంది.
ఓకే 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 బామ్మర్ది.
చూడు పడిపోయింది, పడిపోయింది బా.
పడిపోయిందా? మంచి ఇదిగండి, ఈ విధంగా ఉంటాయి కరకకాయలు, ఈ విధంగా ఉంటాయి. ఇవి ఆయుర్వేదిక్ మందండి. ఇది దగ్గుకైతే బాగా పనిచేస్తాయండి ఇవి.
ఫ్రెండ్స్, ఇవి మా పెద్దోళ్ళు అయితే అసలు హాస్పిటల్కి అయితే వెళ్ళరండి దగ్గు కోసం అయితే. ఈ కరకకాయలతో దగ్గు తగ్గించుకుంటారు.
ఈ విధంగా.
ఈ తొక్క ఉంది కదండి, ఇందులో రసం ఉంటుంది. ఆ రసం చాలా ఎలాగుంటుందంటే చేదు చేదుగా ఉంటుంది. ఆ యొక్క రసం మింగితేనే మనకి ఈ జలుబున్న దగ్గున్న ఇమ్మీడియట్గా తగ్గిపోద్ది.
చాలా చేదుగా ఉంది బా,
మరి అందు కదా ఇది మందు.
తగ్గుతుంది కదా. ఫ్రెండ్స్, వ్యూ మాత్రం అద్దరిపోయిందండి. ఎత్తైనటువంటి కొండపైకి అయితే వచ్చేసాం మనము.
ఇలా వస్తాననుకోలేదు, మళ్ళీ ఇలా షూట్ కూడా చేద్దాం అనుకోలేదు. కానీ
నేనేమనుకున్నాను తెలుసా, బావా సూట్కి వెళ్దాం సూట్కి వెళ్దాం అనేసి అంటున్నాడు, ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, ఇది ఎందుకు గోలా అని నువ్వు ఫీల్ అవుతావేమో అనుకున్నాను బాబా నిజంగా.
ఇంకాలే కర్రలకి వెళ్దాం పదా, కత్తి పడదామా?
పదాలే కర్రలతో పాటు ఆకులు కూడా తీసుకొద్దాం చేయాలి.
అలాగే. కర్రలు అయితే మరి సరిపోయినంత కర్రలు చేసాము. ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నాము కర్రలు. తర్వాత ఈ ఆకులు కూడా జగలే లే లే పట్టుకోలే,
జాలే పట్టుకున్నానులే.
సరిపోతాయి మరి కర్రలు.
సరిపోతాయిలే. చాలు. ఓకే.
రా నాకు కొంచెం.
ఈ లోయలో చూస్తుంటే భయం వేస్తుంది ఎక్కడానికి పైన. కానీ పైన ఎక్కితే మాత్రము ఇంకా దిగాలనిపించట్లేదు.
ఫ్రెండ్స్, మా జగలైతే అక్కడ కర్రలు రెడీ చేస్తున్నారు సక్కులు కాల్చడానికి. ఇప్పుడైతే మనము రాగి పిండితో ఈ చక్కులు కాల్చడానికి సిద్ధం చేసుకుందామండి. పిండి అయితే వేస్తున్నాము. పిండేసి
మన డీప్ కదా మళ్ళీ జాలే.
ఈ విధంగా కలపాలి ఫ్రెండ్స్.
ఇక్కడ ప్లేస్ అయితే రెడీ చేసుకుందాం.
ఈ విధంగా వచ్చింది పిండి. మనం టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాము. ఓకే బామ్మర్ది సరిపోద్ది. ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా ముద్ద చేసామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కడిగినటువంటి ఆకుల్లో మేము బాగా కలిపేసి పెట్టుకున్నాం కదండి. ఆ పిండిని ఇప్పుడు అక్కడ ఆకు దగ్గర పెట్టుకుందాం.
ఈ విధంగా చేసి పెట్టేసుకున్నామండి. ఈ విధంగా 3 ఆకుల దగ్గర 3 పెట్టుకున్నామండి. ఇప్పుడు అగ్గి ఏంటంటే ఇప్పుడు ఆ అగ్గి దగ్గర పెట్టడానికి అవ్వదు, అవి నిప్పులు అవుతాయి. ఆ నిప్పుల దగ్గర కాల్చుకోవాలి.
జగలే చూడు, ఇక్కడ ఏదో మందు ఉన్నట్టుగుంది.
అది చూద్దాం. ఇది మందే. ఇది పూర్వీకులు వాడేవారు మరి. భూతాలు దెయ్యాలు పట్టే అంటే ఈ దీన్ని వేర్లు తీసేసి నూరేసి వాటర్లో కలిపి తాగించేస్తారు అన్నమాట. ఒకసారి తవ్వుదాం, ఒకసారి కరపుల్లతో చూడండి. ఇదిగో కాయలు కూడా ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి కాయలు. ముందు తవ్వుదాం. ఇది ఈ వేరు ఉంది కదండి ఫ్రెండ్స్, ఈ వేరు ఉంది కదా, ఈ వేరు వచ్చి మనము తీసుకెళ్ళి ఉంచుంటే ఏమైనా భూతాలు దెయ్యాలు పట్టాయనే వాళ్ళకి పూర్వీకులు, మా పూర్వీకులు అయితే ఈ వేరు తీసుకెళ్ళి నూర్చేసి బాగా వాటర్లో కలిపేసి తాగించేస్తారు అన్నమాట. తీసుకొచ్చే జాగలే బొగ్గులు అయిపోయాయి, తక్కువ తీసుకొచ్చి ఒకటి పెట్టేద్దాం. అక్కడ పెట్టు జాగలే.
ఇంకోటి పెడదామా?
అటు తీసేయాలి, కొంచెం పట్టుకు ఉడికే లేదో జగలే,
ఉడికినట్టే.
కాలిపోయలేదో సరే చూడు, ఒకటి
కాలిపోయలే అండి, ఉడికే.
చూపించు సరే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా కాలిపోయిందా?
నా కూడా కాల్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, అబ్బా హైలైట్ కాలింది ఫ్రెండ్స్. ఇదిగో బా చాలా వేడిగా ఉంది.
వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటది, టేస్టీగా ఉంటది.
టేస్ట్ ఉంటుందా? టేస్ట్ ఉంటుందిలే, కానీ నేనేమనుకున్నానంటే కొంచెం చల్లగా అనుకున్నాను, కానీ లేదులే తినేద్దాం వేడి వేడిదే. ఎక్కడ వెళ్దాము, ఏ ప్లేస్కి వెళ్దాం? ఇక్కడ కూర్చుందాం పద జగలి. జగలే అక్కడ కూర్చో. ఇంకెట్టు వెళ్తావు?
ఇక్కడ కూర్చో, ఇక్కడ వెళ్దాం.
కింద అక్కడ వెళ్దాం, మారే దగ్గర పద.
చూడు
అబ్బబ్బబ్బబ్బబ్బ, మంచి ప్లేస్ లో చక్కులు, రాగి చక్కులు.
ప్లేస్
ఓకే, ఇప్పుడైతే తిని చూద్దామండి ఎలా ఉందో. బామర్ది తిని చూడరా,
బా భలేగా ఉంది బా.
బాగుంది బామర్ది. ఐరన్ ఫుడ్ కదా బామర్ది.
నువ్వు మాట్లాడించకు బావా, నాకు తినాలనిపిస్తుంది.
బామర్ది సూపర్గా ఉంది. సైడ్న ఎక్కువ కాలిపోయింది కదా, దానివల్ల గట్టి గట్టిగా అనిపిస్తుంది.
మా కొంచెం
కొరుకుతే కొంచెం చూడు ఏదో గట్టి అయినటువంటి రాళ్ళు పిక్కలు దుక్కు బావ వచ్చుంటే బాగుండు కదా, ఆయన మిస్ అయ్యాడు. మరి ఇలాంటి టైం టీం మొత్తం ఉంటే ఎలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. రేర్ కదా మనము ఎప్పుడో మన పూర్వీకులు కాల్చి తిన్నటువంటి చక్కులు ఇప్పుడు మనం చేసుకుంటున్నామంటే ఇది రేర్, తక్కువ జరుగుతుంటుంది. ఎక్కువ ఎలాంటి టైం అంటే మాకు కూడా కాలుస్తారు బామర్ది, వర్షం వచ్చినప్పుడు ఏదన్నా తినాలనిపిస్తుంది కదా,
అప్పుడు వేడి వేడిది తినాలి బా.
వేడి వేడిగా తినాలి. ఇన్స్టెంట్గా ఏదైనా తయారు చేయాలనుకుంటే కనుక ఇలాంటివి తయారు చేసి తింటాం అనమాట. మాకైతే కాలుస్తాం, మీకు కాలుస్తారు కాలుస్తారు తెలీదు,
మా కూడా చేస్తారు బా.
చేస్తారా? నేనైతే మరి ఇష్టంగా తింటాను బామర్ది. ఇది
పెద్దగా చేయరనుకో.
సూపర్గా ఉంది బామర్ది. ఇది చేసింది మన వెనకతలు ఉన్నాడు కెమెరామెన్, ఆయన దయా. బావా నువ్వు వీడియో ఎలాగైతే తీస్తున్నావో ఇది కూడాను అలాగే చేసావు, ఎక్సలెంట్ చేసావు నిజంగా. నేను ఇందాకలా సాల్ట్ వేసేటప్పుడు సరిపోదేమనేసి సాల్ట్ ఇంకొంచెం యాడ్ చేయనన్నాను కానీ అవసరం లేదు, భలేగా సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. బామర్ది మొదటి వీడియోలో నువ్వు లేవు కదా,
లేను బా.
అదిగో అక్కడ తీసాం బామర్ది దుంపలు, అది మొత్తం తిరిగాము, చాలా వాటి దగ్గర తిరిగాము.
ఆహా,
దుంపలు తీసి అలాగొచ్చి కిందకి, దీని కిందకి తీసేసాము.
దీని కిందకా?
దీని కిందకి చూడు, మీరు తేనెలు కాల్చడానికి అనేసి వస్తారంట కదా, అక్కడ ఉండి పైకి వచ్చి కాలుస్తారంట కదా, అక్కడే చేసాం.
ఆహా, అవును బా.
ఏడు బాగుంది.
పన్ను నొప్పి వస్తుంది బా.
ఏమైంది?
పిప్పన్నట్టే ఉంది బా అది.
ఆహాహా. చూపించుకో మరి, మా అమ్మ ఇస్తాడు బా మరి మందు.
ఒకసారి కనుక్కో బా, వెళ్దాం అయితే.
వెళ్దాం ముందు. సరదాగా ఒక వీడియో చేద్దాం పిప్పి పళ్ళ కోసము. అది ఏ విధంగా తీస్తారు, ఎలా తీస్తారు అన్నది మనం చిన్న వీడియో చేద్దాం. నేటి వీడియో ఈ విధంగా ముగిసిందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు.